టీచర్స్ డే పురస్కరించుకుని నంద్యాల టౌన్ అపుస్మా ఆధ్వర్యంలో ప్రైవేట్ పాఠశాలల టీచర్లకు వివిధ రకాల గేమ్స్, స్పోర్ట్స్ ఆదివారం నిర్వహించారు. నంద్యాల టౌన్ అపుస్మా సంఘం ఆధ్వర్యంలో నీడవాటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ప్రైవేట్ పాఠశాలల టీచర్లకు స్పోర్ట్స్ నిర్వహించారు. నంద్యాల టౌన్ అపుస్మా ప్రెసిడెంట్ బాల మద్దిలేటి, సెక్రటరీ రమణ గౌడ్, ట్రెజరర్ వాసవి దస్తగిరి ఆధ్వర్యంలో నిర్వహించిన స్పోర్ట్స్ నందు పట్టణంలోని ముప్పై పాఠశాలల నుంచి మూడు వందల మంది ఉపాధ్యాయులు పాల్గొన్నారు. టీచర్స్ డేను పురస్కరించుకుని ఉపాధ్యాయులకు ఆటల పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు. ప్రైవేటు పాఠశాలల ఉపాధ్యాయులకు మానసిక ఒత్తిడిని తగ్గించుటకు ప్రతి సంవత్సరం ఆటలో పోటీలు నిర్వహించే గెలుపొందిన ఉపాధ్యాయులకు బహుమతులు అందజేయడం జరుగుతుందన్నారు. సెప్టెంబర్ నాలుగో తేదీన జరిగే కార్యక్రమంలో బహుమతి ప్రదానోత్సవం చేయడం జరుగుతుందని వారు తెలియజేశారు. ఈ సంవత్సరం ప్రతి స్కూల్ నుంచి ఒక బెస్ట్ టీచర్ అవార్డును ప్రదానం చేయడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో కన్వీనర్లు సుబ్బయ్య, క్రిస్టియానా తదితరులు పాల్గొన్నారు.
హలో నంద్యాల న్యూస్ టెన్, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.